హాయ్ అండి. ఈరోజు మా పొట్టాకు పుట్టిన పొట్టి దూడకైతే బొడ్డు రాలిందనమాట. ఎగ్జాక్ట్ ఫిఫ్టీన్ డేస్ అయింది వాళ్ళకి పుట్టి. అంటే మనుషుల్లో ఏ విధంగా అయితే పిల్లలు పుట్టినాక బొడ్డు రాలుతుందో పశువుల్లో కూడా అదే విధంగా బొడ్డు అయితే రాలుతూ ఉంటుందన్నమాట. పదిహేను రోజులు అయిపోయింది కదా అని చెప్పి నేనైతే డివార్మింగ్ చేయిస్తున్నానండి. బేసిక్గా దూడ పుట్టిన మొదటి వారంలోనే మనం డివార్మింగ్ చేసేయాలన్నమాట. అంటే వన్ వీక్ మనం డివార్మింగ్ చేయాలి. నేను అవైలబుల్గా లేకపోవడం వల్ల కొంచెం లాంగ్ అయింది, బట్ నో ప్రాబ్లం. పాలు తాగే దూడల్లో ప్రతి నెల నట్టల నివారణ అనేది చేయించుకోవాలండి. ఆ విధంగా చేయించుకుంటేనే తాగిన పాలు, తిన్న గడ్డి, తిన్న దానా అనేది దానికి వంట పడుతుంది అనమాట. అలా ఎప్పటి వరకు అంటే దానికి సంవత్సరం వయసు వచ్చినంత వరకు. ఆ తర్వాత నుంచి ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి డివార్మింగ్ అయితే చేయించుకోవాలి. డివార్మింగ్ చేసిన తర్వాత కొంచెం పాలు తాగించాను అనమాట. అది పాలు తాగడం కాదు కానీ తాగిన పాలు అరిగినంత వరకు ఈ చివరి నుండి ఆ చివరి వరకు మా సెల్లార్లో పరిగెడుతూనే ఉంది. అంటే ఫోర్ ఓ క్లాక్కి తాగిచ్చాను కదా, కాబట్టి లేట్ అవుతుంది కదా పాలు తీయడం అని చెప్పేసి నేను కొంచెం ఇంట్లో ఉన్న పాలే డబ్బాలో వేసి తాగించాను. చక్కగా ఎంజాయ్ చేసింది అదైతే.